Think positive, be positive. సానుకూల ఆలోచన శక్తి, విజయం మీ సొంతం. మీ ఆలోచనలు మీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసా? ఈరోజు మనం పాజిటివ్ థింకింగ్ శక్తి గురించి మాట్లాడుకుందాం. ఈ చిన్న మార్పు మీ జీవితాన్ని ఎలా విజయవంతం చేస్తుందో తెలుసుకోండి. Define positive thinking. సానుకూల ఆలోచన అంటే ఏమిటి? ఇది ఒక జీవనశైలి మాత్రమే కాదు, అది జీవితాన్ని విజయవంతంగా తీర్చిదిద్దే మార్గం. Benefits of positive thinking. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, మంచి ఆరోగ్యం కోసం ముఖ్యమైనది, జీవితానికి కొత్త అవకాశాలు తెరుస్తుంది. How to develop positive thinking. ఉదయాన్నే ధ్యానం చేయండి. నెగిటివ్ ఆలోచనలు బదులుగా పాజిటివ్ ఆలోచనలు పెంచండి. ప్రేరణాత్మక పుస్తకాలు చదవండి. సానుకూల వ్యక్తుల మధ్య ఉండండి. ఒకసారి ఒక యువకుడు ఎప్పుడు ప్రతికూలంగా ఆలోచించేవాడు. కానీ సానుకూల ఆలోచన గురించి తెలుసుకున్న తర్వాత అతను పెద్ద విజయాన్ని సాధించాడు. సానుకూల ఆలోచన మీ జీవితాన్ని మార్చగలదు. మీ రోజువారీ జీవితంలో దీనిని ప్రయత్నించి చూడండి. మీ అనుభవాలను కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ video నచ్చిందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో ఈ ప్రేరణాత్మక కంటెంట్ షేర్ చేయండి. Thank you. Thank you to everyone.